హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో పచ్చిమిర్చితో గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడిని ఎప్పుడు ఎండుమిర్చితోనే కాకుండా ఇలా ఒకసారి పచ్చిమిర్చితో కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది టేస్ట్. అయితే ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద బాండ్లు పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. పచ్చిమిర్చిని గోంగూరని రెండింటిని ఆయిల్లో వేయించుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అయితే నేను ఇక్కడ రెండు మీడియం సైజు గోంగూర కట్టలను తీసుకున్నాను. దానికి సరిపోయేలాగా పచ్చిమిర్చి తీసుకున్నానండి. 20కి పైగా తీసుకున్నాను. మీరు వాడే పచ్చిమిర్చి స్పైసీనెస్కి తగ్గట్టుగా తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులను వేసుకొని పచ్చిమిర్చిని లైట్గా వేయించుకోవాలి ఫస్ట్. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు నీట్గా కడిగి పక్కన పెట్టుకున్న గోంగూర మొత్తాన్ని బాండీల్లోకి వేసుకోవాలి. గోంగూరని నీట్గా కాడలు లేకుండా ఒలుచుకొని నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత బాండీల్లోకి తీసుకొని ఒకసారి మొత్తం కూడా ఈ విధంగా కలుపుకోండి. కింద నుంచి పైకి ఈ విధంగా కలిపినట్లయితే మొత్తం ఈవెన్గా కలిసిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి హాఫ్ వేగున్నాయి కదా, గోంగూరతో పాటు మొత్తం కూడా వేగిపోతాయి అన్నమాట. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటే గోంగూర బాగా ఉడికిపోతుంది.
పచ్చిమిర్చికి ఆ గోంగూర పుల్లదనం అనేది బాగా పడుతుందండి. పచ్చిమిర్చి కూడా గోంగూరతో పాటు బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. గోంగూరలోంచి వాటర్ వచ్చి మొత్తం ఇంకిపోయి గోంగూర ఇలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తాన్ని కాసేపు పక్కన పెట్టినట్లయితే చల్లారిపోతాయి. ఇప్పుడు గోంగూరలోంచి పచ్చిమిర్చిని సపరేట్ చేసుకొని రోట్లోకి వేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసి ఈ విధంగా నూరుకోవాలి. పచ్చిమిర్చిని మరీ పేస్ట్లా నూరుకోవద్దు. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత 6-7 తెల్లగడ్డ రెమ్మల్ని వేసుకుని వీటిని కూడా కచ్చాపచ్చాగా నూరుకోండి. తెల్లగడ్డలే మనకి ఈ గోంగూర పచ్చట్లో టేస్ట్ అనమాట. ఇక్కడ నేను తీసుకున్న తెల్లగడ్డ రెమ్మలు కాస్త పెద్దగా ఉన్నాయి. చిన్న చిన్నవైతే ఒక 15 వరకు తీసుకోండి. ఇలా నూరుకున్న తర్వాత గోంగూరను కూడా రోట్లోకి వేసుకొని గంటితోటి ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని దంచుకుంటే మనకి పచ్చిమిర్చితో పాటు గోంగూర కూడా ఈవెన్గా మెదిగిపోతుంది. ఒకసారి ఈ వీడియో చూశాక మీరు తప్పకుండా ట్రై చేయండి. పచ్చిమిర్చితో గోంగూర పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యిని కనుక వేసుకొని కలుపుకుని తింటే సూపర్ ఉంటుందన్నమాట. ఇలా దంచుకుంటే మనకి మొత్తం ఈవెన్గా మెదిగిపోతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే పక్కనే పొలాల్లో పచ్చిమిర్చి, గోంగూర, బెండకాయ ఇట్లా కూరగాయలు అన్నీ వేసి ఉండేవాళ్ళు. అప్పటికప్పుడు గోంగూర పచ్చిమిర్చి కోసుకొని వచ్చి చేసేదన్నమాట పచ్చడి రోట్లో. చాలా టేస్టీ ఉండేది. ఇలా నూరుకున్న పచ్చట్లో సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని వేసి ఒక్కసారి కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఎర్రగడ్డ ముక్కలు అనేవి మెత్తగా మెదగొద్దండి. మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు అక్కడక్కడ నోట్లో తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, పచ్చడి అయితే నూరుకున్నాం కదా, మొత్తం కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ పచ్చడిలోకి పోపు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా బాగుంటుంది. మనమైతే ఇక్కడ పోపు పెట్టుకుందామండి.
ఈ గోంగూర పచ్చడిలో మీకు ఆనియన్ ముక్కలు అనేవి కనిపిస్తున్నాయి కదండి, ఇలా కనపడేలాగా నూరుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును పెట్టుకుందాము. పోపు పెట్టుకోకపోయినా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొన్ని వేసేసుకోవాలి. వేసుకొని 1 లేదా 2 ఎండుమిర్చిని కూడా మధ్యలోకి తుంచి వేసుకోండి. 2-3 తెల్లగడ్డ రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేసి కొన్ని కరివేపాకులను కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఇంగు పౌడర్ని స్ప్రే చేశానండి, క్లిప్పింగ్ మిస్ అయింది. ఇంగు పౌడర్ మాత్రం కంపల్సరిగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులోకి పచ్చడిని వేసుకొని కలుపుకోవచ్చు, లేదు అంటే పచ్చడిలోనే ఈ పోపును వేసేసి మొత్తం కూడా బాగా కలుపుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలోకి. చూసారు కదండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.